Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధర అనేది ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా ధరలు, టాప్ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 12వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ అన్ని మార్కెట్ టాప్ ధర చూద్దాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో అయితే కనుక. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుంచి స్టార్ట్ చేద్దాం. తిరుపతి మార్కెట్లో 30 కిలోల బాక్సు 550 రూపాయలు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 350 రూపాయలు అయితే టాప్ ధరలో పోయినాయి. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ 350 రూపాయలు అయితే పోయింది. వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్స్ టాప్ అండ్ టాప్ 330 రూపాయలు. పలమనేరు మార్కెట్ 15 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ 350 రూపాయలు. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ 15 కిలోల బాక్సు 450. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ 600 అయితే పడినాయి. ఇంకా అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 800 అయితే టాప్ ధరలో పడినాయి. 25 కిలోల box top and top Delhi market 800. Punganur market చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 330 రూపాయలు అయితే టాప్ ధరలో పడినాయి పుంగనూరు మార్కెట్ 15 కిలోల బాక్సు. ఇంకా అలాగే నిన్న సాయంత్రం చూసుకుంటే కనుక సాయంత్రం మార్కెట్ అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 750 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. 800 కూడా ఒక లాట్ అయితే పోయింది అంగళ్ళ మార్కెట్ నిన్న. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 570 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ మొలకల చెరువు మార్కెట్ నిన్న. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని మార్కెట్లో మన ఛానల్లో వచ్చే మార్కెట్ టమాటా ధరలు అన్నీ ఎలా ఉన్నాయో టాప్ ధరలు మన ఖచ్చితంగా మార్కెట్ అంతా అయినాక వీడియో అయితే కంపల్సరీగా రోజు పెడతాను ఫ్రెండ్స్.
అన్ని మార్కెట్లోనూ పర్వాలేదు. మదనపల్లి మార్కెట్లోనే కొద్దిగా 3 రోజుల నుంచి ఒకే విధంగా పోతున్నాయి టమోటా ధరలు అనేది. క్వాలిటీ సరిగా రాని దానివల్ల రేట్లు అనేది కొద్దిగా డౌన్ అయినాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me, friends. Thank you for watching. మీరు చేసే సపోర్ట్ వల్ల చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.